అందరికీ నమస్కారం. నిన్న అకాల వర్షం వల్ల పిడుగుపాటుకు భూంపురం గ్రామానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, అదేవిధంగా పులికల్ గ్రామానికి సంబంధించిన ఒక మహిళ చనిపోవడం జరిగింది. ఇది దురదృష్టకరం. ఎందుకంటే ఈ అకాల వర్షాల వల్ల పిడుగుపాటు ఏర్పడినప్పుడు గతంలో కూడా చాలాసార్లు పిడుగుపడి చాలామంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి తెలిసింది. కాబట్టి ఐదు మండల కేంద్రంలో నిన్న జరిగినటువంటి పిడుగుపాటుకు భూపురం గ్రామానికి సంబంధించినటువంటి సర్వేసు, అదేవిధంగా పార్వతమ్మ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. పులికలకు సంబంధించిన సౌభాగ్యమ్మ అనే ఆమె చనిపోవడం జరిగింది. అదేవిధంగా కావేరి, బోయరాజు, అనిత ఇద్దరు భార్యాభర్తలు కూడా మరి ఈ యొక్క పిడుగుపాటు గురై మరి కర్నూలు జనరల్ హాస్పిటల్లో మరి చికిత్స పొందుతున్నారు. మరి నిన్న ఈ విషయం ఏదైతే జరిగిందో, జరిగిన వెంటనే మరి సంపత్ కుమార్ గారు స్పందిస్తూ కలెక్టర్ గారితో, అదేవిధంగా ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓతో, మరి అదేవిధంగా డాక్టర్లతో మాట్లాడి ఏదైతే ఈ యొక్క దుర్ఘటన జరిగిందో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ తను అందుబాటులో లేనందువల్ల ఛత్తీస్గఢ్లో మరి పార్టీ సంబంధించిన పనిలో ఉండడం వల్ల మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిన్ననే నాయకులు కూడా మరి దొడ్డప్ప గారు కూడా దగ్గరుండి మరి వారి హాస్పిటల్ నుంచి జనరల్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి ప్రభుత్వం తరపున ప్రభుత్వంతో మరి అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ చనిపోయిన వారికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా మరి వచ్చే విధంగా, అదేవిధంగా ప్రస్తుతం మట్టి ఖర్చులకు గాను మరి ప్రభుత్వం తరపున ఐదు వేలకు ఒక్క చొప్పున మరి మాట్లాడి కలెక్టర్ గారితో మరి ఇవ్వడానికి మరి ప్రభుత్వం తరపున మరి తను బాధ్యతగా తీసుకొని మరి వీరికి సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఏదేమైనా మరి చనిపోయిన కుటుంబాలకు ఆ భగవంతుడు ఆత్మధైర్యాన్ని ఇవ్వాలని మరి వారికి అండగా కాంగ్రెస్ పార్టీ సంపత్ కుమార్ గారు ఉంటారు. ఎవరు కూడా అధైర్యపడొద్దండి. దయచేసి మరి ఈ ఇటువంటి అకాల వర్షాల వల్ల పిడుగుపాటికి మరి ప్రజలు కూడా మరి జాగ్రత్తగా ఉండి మరి ప్రాణాలు పోకుండా, ఇటువంటి ప్రాణ నష్టం జరగకుండా, కుటుంబాలు రోడ్ల మీద పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సంపత్ కుమార్ గారు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఏదేమైనా ఈరోజు ఈ సంఘటన జరిగినటువంటి విషయం కలెక్టర్ గారు మరి వెంటనే స్పందించి మరి వీరికి కుటుంబాలకు ఒక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ మరి వడ్డీ ఖర్చులకు కూడా మరి అమౌంట్ని మరి శాంక్షన్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ పిడుగుపాటికి గురై మరి మరణించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి కూడా మరి ఇందిరమ్మ ఇల్లు మరి సంపత్ కుమార్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి మరి శాంక్షన్ చేయించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయించి వాళ్ళకి శాంక్షన్ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క దుర్ఘటనకు దిగ్భ్రాంతి చెందుతూ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని మరి సంపత్ కుమార్ గారి యొక్క విన్నపాన్ని గ్రహించాలని తెలియజేస్తున్నాను.